గురుకులాల్లో మిగులు సీట్లకు తక్షణ ప్రవేశాలు. అర్హులైన విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలి. Immediate admissions for vacant seats in Gurukul junior colleges. Tapovanam, Anantha Graminam, B R Ambedkar సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో జూనియర్ ఇంటర్లో మిగిలి ఉన్న సీట్లను తక్షణమే భర్తీ చేస్తామని ఆ విద్యాలయాల ఉమ్మడి జిల్లా సమన్వయకర్త కె జయలక్ష్మి తెలిపారు. సైన్స్, ఆర్ట్స్ గ్రూపుల్లో మొత్తం ఆరు కళాశాలల్లో సీట్లు ఖాళీగా ఉన్నట్లు వివరించారు. ఆయా కళాశాలలకు అర్హులైన విద్యార్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లను తీసుకెళ్లి మెరిట్ ప్రకారం ప్రవేశం పొందవచ్చని సూచించారు. గత విద్యా సంవత్సరంలో పదో తరగతి ఉత్తీర్ణులైన వారికి మాత్రమే ప్రవేశం కల్పిస్తామని పేర్కొన్నారు. ఖాళీల వివరాలను కళాశాలల వారీగా ప్రకటించారు. బాలికల గురుకుల కళాశాలల్లో ఖాళీల వివరాలు ఇలా ఉన్నాయి. ఉరవకొండ కళాశాలలో సిఐసి గ్రూపులో ఎస్సీలకు నాలుగు, జనరల్కు ఒకటి సీటు, ఎంఈసీ గ్రూపులో ఎస్సీలకు పద్దెనిమిది, ఎస్టీలకు రెండు, జనరల్కు ఒకటి సీటు ఖాళీగా ఉంది. బ్రహ్మసముద్రం కళాశాలలో సిఐసి గ్రూపులో ఎస్సీలకు నాలుగు, హెచ్ఈసి గ్రూపులో ఎస్సీలకు తొమ్మిది, ఎస్టీలకు రెండు, జనరల్కు ఒకటి సీటు మిగిలి ఉంది. నల్లమాడ కళాశాలలో సిఐసి గ్రూపులో ఎస్సీలకు నలభై రెండు, ఎస్టీలకు రెండు, జనరల్కు ఒకటి సీటు ఖాళీగా ఉంది. బాలుర గురుకుల కళాశాలల్లో ఖాళీల వివరాలు ఇలా ఉన్నాయి. కణేకల్లు కళాశాలలో బైపీసీ గ్రూపులో ఎస్సీలకు రెండు, ఎస్టీలకు రెండు, బీసీలకు రెండు, జనరల్కు ఒకటి సీటు ఉంది. కాలసముద్రం కళాశాలలో బైపీసీ గ్రూపులో ఎస్సీలకు నాలుగు, బీసీలకు రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి. మలుగూరు కళాశాలలో బైపీసీ గ్రూపులో ఎస్సీలకు మూడు, ఎస్టీలకు ఒకటి, బీసీలకు రెండు, జనరల్కు ఒకటి సీటు మిగిలి ఉంది. అర్హత కలిగిన విద్యార్థులు వెంటనే సంబంధిత గురుకుల విద్యాలయాలను సంప్రదించి ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరై ప్రవేశం పొందవచ్చని సమన్వయకర్త జయలక్ష్మి పిలుపునిచ్చారు.